నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, మొన్న కామదా ఏకాదశి వీడియోకి సంబంధించిన ఒక కమెంట్ చదవాలని ఉంది అక్క.
తప్పకుండా పద్మిని, ఏంటో కమెంట్?
ఆన్ రికార్డ్ చదవాలని ఉంది. లత గారికి అనేక నమస్కారాలు. స్వామి సమర్థ అని తలుచుకుంటే పోయిన వస్తువులు దొరుకుతాయని చెప్పారు. నా గోల్డ్ చైన్ 5 years నుంచి కనిపించట్లేదు, అది దొరికింది.
వండర్ఫుల్. 5 సంవత్సరాల నుంచి కనబడింది దొరికింది అని అంటే
ఏంటి మెరాకిల్ అసలు? ఎలా చూడాలి అసలు దీన్ని?
దత్తుడు అంటేనే మిరాకిల్.
ఇది పుస్తకాల్లో చూస్తూ ఉంటాం అక్క, ఇలా అయింది అలా అయింది అని అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ ఇప్పుడు కూడా స్టిల్ కలియుగంలో కూడా అలా దొరకటం అంటే అమేజింగ్.
అవును. <laughs>
ఒక్కసారి చెప్పండి, ఏంటి స్వామి సమర్థ అని తలుచుకుంటే ఎట్లా పోయిన వస్తువులు దొరుకుతాయి ఒకసారి చెప్పండి.
శ్రీ స్వామి సమర్థ అని అనుకుంటే అది ఒక మిరాక్యులస్ మంత్రం పద్మిని. ఒకటే కాదు, అది పోయిన వస్తువులు దొరుకుతాయి, పోయినవి ఏమైనా దొరుకుతాయి, మనుషులు కూడా తిరిగి అంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళ కర్మ మీద ఆధారపడి ఉంటుంది.
మనుషులు తిరిగి వస్తారా?
పోయిన వస్తువులు కానీ, పోయిన మనుషులు కానీ, అలాగే ఏదైనా అనుకుంటున్నా మంచి డీడ్ చేయాలనుకుంటున్నా కూడా, లేదా విదేశాలు వెళ్ళాలనుకుంటున్నా కూడా, లేదా ఒక పని విజయవంతం అవ్వాలన్నా కూడా, ఏ విషయంలోనైనా శ్రీ స్వామి సమర్థ ఎవరో కాదు, దత్తాత్రేయ స్వామి వారి మూడో అవతారం ఆయన.
అకల్కోట్ స్వామి అంటారు ఆయన్ని.
అకల్కోట్ స్వామి. శ్రీ స్వామి సమర్థ అంటే అకల్కోట్ స్వామి.
అకల్.
అయితే అకల్కోట్ స్వామి చాలా కోపంగా ఉంటారని అంటారు అందరు. ఆయన్ని చూడ్డానికే అసలు ఆయన రూపం కనబడాలన్నా కూడా ఎన్నో జన్మల అదృష్టం.
అవును అవును.
అసలు ఆయన ఎలా ఉంటారు, ఆయన రూపం ఎలా ఉంటుంది, అమ్మో కోపంగా ఉంటారు. కానీ నేను లాస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పాను, మహారాష్ట్రలో చాలా ప్లేసెస్లో, అంటే కొల్హాపూర్ సైడ్ కానీ, ఇటు పూణే సైడ్, సోలాపూర్ సైడ్ కానీ, అయితే ప్రతి ఇంట్లో పద్మిని స్వామి సమర్థనే పూజిస్తారు. ఎంత ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఇస్తారంటే స్వామి ఈ మెసేజ్ ద్వారానే మనకు తెలిసింది.
అవునా? అవును అవును.
అవునా కదా?
మొన్నే నిన్ననే కామదాయ కదా, ఇవాళ ద్వాదశి.
అవును.
అవును, నిన్నటి ఎపిసోడ్ ఇది.
నిన్నటి ఎపిసోడ్కి ఆవిడ కమెంట్ పెట్టింది. అంతకు పూర్వం మనం ఒక ఎపిసోడ్ టెలికాస్ట్ అయింది. జస్ట్ అంటే కామదా ఏకాదశి ఎపిసోడ్కి ముందు 2 రోజుల ముందు టెలికాస్ట్ అయింది. అది కరెక్ట్గా 3 రోజుల్లోనే రిజల్ట్ వచ్చింది.
అవును అవును, అంతే.
అంటే ఎవరైతే మనసా వాచ కర్మన అంటే 1008 సార్లు
శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి.
లేదా కంటిన్యూస్ శ్రీ స్వామి సమర్థ శ్రీ స్వామి సమర్థ అని అనుకుంటూనే ఉండండి. ఆ సంకల్పం పెట్టుకోండి, నా వస్తువు దొరకాలి, లేదా నేను ఈ పని చేయాలి, విజయవంతం అవ్వాలి, లేదా నేను ఈ పని చేయాలి, విజయవంతం అవ్వాలి.
ఓ, పనులకు కూడా.
చేసి చూడండి, 100% మిరాకిల్ అవుతుంది. మిరాకిలస్ స్తోత్రం ఇది.
అద్భుతం అక్క.
ఇది వరకు నేను సిద్ధమంగళ స్తోత్రం చెప్పాను, 11 రోజులు 11 సార్లు ఎలా చేయాలి అని. అలాగే ఇది శ్రీ స్వామి సమర్థని రోజుకి 1008 సార్లు చేయండి. కంటిన్యూ చేయండి, 40 డేస్ చేయండి. ఏదైనా ఒక పని నెరవేరాలి. లేదు నాకు అది తొందరగా జరగాలి, ఇది నాకు మిరాకిల్ జరగాలి, నా వస్తువు దొరకాలి, పోయిన వస్తువులు దొరకాలి, ఎక్కడ పెట్టేశానో తెలియదు అని. నాది ఈ ఉంగరం ఒకసారి అలాగే పోయింది, ఎన్నో ఇయర్స్ కనబడలేదు.
అయ్యో అయ్యయ్యో.
స్వామి దత్తస్వామిని తలుచుకోగానే, అంటే అప్పుడు బాబాను కూడా బాగా పూజించేదాన్ని. కంటిన్యూస్ బాబా మీరే ఇవ్వాలి అనేసి అనుకోని నేను అనుకోగానే నాకు దొరికింది. ఎక్కడి నుంచో పడింది తెలుసా, పడింది అసలు కనపడని <chuckles> వస్తువు. నేను అల్మారా తెరవగానే, బీరువా తెరవగానే ఎన్నో ఇయర్స్ అయింది అసలు, అది ఒక 2-3 ఇయర్స్ అయింది. అలాగే వెతికే, అల్మారాలో వెతికాను, ఇల్లంతా వెతికాను, దొరకలేదు.
అక్కడ వెతికే ఉంటారా అల్మారాలో?
ఇలా పడింది అంతే తీసినప్పుడు అది.
ఇవన్నీ అనుభవపూర్వకంగా స్వామి ద్వారా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి కదా,
తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయాలి.
అమేజింగ్,
ఇప్పుడు నేను దత్తనామం ఎలా చేయమన్నానో 5000 సార్లు, అలాగా శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అని చేస్తే కూడా తొందరగా రిజల్ట్ వస్తుంది.
బ్యూటిఫుల్.
ఆ రిజల్ట్ వచ్చి ఈ విధంగా మనకి మెసేజ్ చేస్తే మనం ఇంకా ఆనందిస్తాం.
డెఫినెట్లీ ఆనందించటమే,
అది చెప్పింది అది పనిచేస్తుంది ఆ మంత్రము అని అంటే ఇంకొంతమంది దత్త డివోటీస్ ఫాలో అవుతారు.
ఫాలో అవుతారు
దత్త అంటే స్మరణ మాత్రేన సంతుష్టుడు, స్మరణ మాత్రేన వచ్చేస్తాడంటానికి ఇలాంటి మంత్రమే నిదర్శనం.
ఖచ్చితంగా. అయితే ఈ గోల్డ్ వస్తుంటాయి కాల్స్, మా గోల్డ్ పోయిందండి, నిన్నటిదాకా ఉండిందండి, లేకపోతే ఏదో ఫంక్షన్ పెట్టుకెళ్ళాము, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది గోల్డ్ అవ్వచ్చు, డబ్బులు, లేకపోతే ఒక్కొక్కసారి బైక్ అండి ఇక్కడే పార్క్ చేసాం లేదని అంటే ఎంత అసలు ఎంత పెద్ద షాక్ అది, బైక్ కనపడకుండా పోవడం.
పోయినవి ఏ వస్తువైనా, పోయినవి ఏ వస్తువైనా పద్మిని, ఎవరికైతే ఈ సమస్య ఉందో, పోయిన వస్తువులు దొరకాలి అని అనుకుంటున్నారో, నేను చెప్పిన విధంగా శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అని మాలలు ఉంటాయి కదా, 108 మాల అంటాం. దాన్ని ఒక 10 మాలలు చేయటం, 11 మాలలు చేయండి, 11 మాలలు చేయండి, దొరుకుతుంది.
1008 టైమ్స్ అవుతుంది అప్పుడు.
ఖచ్చితంగా దొరుకుతుంది.
రైట్ అక్క. ఒకసారి దొరికిన తర్వాత కూడా గ్రాటిట్యూడ్ చూపించడం అనేది కనీస ధర్మం మనది కదా.
కనీస ధర్మం. అవును,
గ్రాటిట్యూడ్ చూపించకుండా ఆ అమ్మాయి దొరికిందని వదిలేయటం కాదు, ఎంతో కొంత ఎట్లా అక్క గ్రాటిట్యూడ్ ఎట్లా చూపించమంటారు మీరు ఒకసారి?
అవును. ఏమీ లేదు. ఇప్పుడు మనకి స్వామి ద్వారా మిరాకిల్ జరిగింది. ఒకటి మనకు తెలియచేయపరచడం అంటే అందరికీ స్వామి నా గురువు ఈ విధంగా నాకు చేశారు, నా జీవితంలో ఈ మార్పు అంటే నాకు ఆ అకల్కోట్ స్వామి దత్త స్వరూపమే కదా.
గురువు అంటే అక్కల్కోట్ స్వామి. అవును అవును.
స్వామి సమర్థ వల్ల నాకు ఇది జరిగింది అని అంటే స్వామి సమర్థకు కొంచెం డొనేషన్ ఇవ్వటము, దత్తాత్రేయుడికి ఏదైనా డొనేషన్ ఇవ్వటము, దత్త భక్తులకి అన్నదానం చేయడము.
ఎంతో కొంత మీ ఓపిక.
దత్త భక్తులు ఉంటారు ఎక్కడైనా, ఎవరైనా దత్త భక్తులు ఇంటికి పిలిచి చక్కగా వాళ్ళకి సపర్యలు చేయండి. అన్నదానం చేయండి. అన్నదానం కాదు, వాళ్ళకి చక్కటి భిక్ష మీరు వండి పెట్టండి మీ చేతులతో. ఇంకా మంచిదది.
రైట్.
స్వామి నాకిచ్చారు కాబట్టి నేను తిరిగిస్తాను. ఎక్కడైనా డొనేట్ చేయండి. చాలా మంచిది. ఎందుకంటే మీరు కనబడని అంటే ఇది కనబడదు అనుకున్న వస్తువు మీకు స్వామి ఇచ్చారు కాబట్టి ఆ గ్రాటిట్యూడ్ అన్న చూపించాలి. ఈ విధంగా మాతో పంచుకుంటే ఇంకో నలుగురికి మేలు కలుగుతుంది.
ఖచ్చితంగా
అది కూడా ఒక గురుసేవ మార్గమే అని చెప్తాను.
మేము కోరుకునేది కూడా అంతే, జస్ట్ పంచుకోండి, మీకు జరిగిన మిరాకిల్ చెప్పండి చాలు, ఇంక అంతకు మించి ఏమీ కోరుకోవట్లేదు.
చెప్పండి అంతే. మనం అంతకు మించి ఏం కోరుకోవట్లేదు.
<laughs> రైట్.
గురువు ద్వారా నాకు ఇది జరిగింది. గురువు ద్వారా నాకు ఈ మంచి జరిగింది. గురువు ద్వారా నా ఆరోగ్యం బాగుంది. గురువు ద్వారా నా వస్తువు దొరికింది. గురువు ద్వారా నేను సక్సెస్ అయ్యాను అని చెప్పుకోవటంలో తప్పేముంటుంది?
Correct correct.
గురువుగారు వింటారు. మనం మాట్లాడే ప్రతి మాట గురువుకే చెందుతుంది అది. గురువు అనుగ్రహం లేకపోతే ఏది జరగదు కదా పద్మిని.
ఖచ్చితంగా. ఇక బంగారం అయితే ఖచ్చితంగా గురువు అనుగ్రహంతో మాత్రమే మనం కొనుక్కోగలము కదా, గురువు.
బంగారం అంటేనే గురువు. ఇప్పుడు గురుదశ, గురువు అసలు ప్లానటరీ పొజిషన్ బాలేదు చార్ట్‌లో అంటే వాళ్ళని ఎక్కువ బంగారం వేసుకోమంటారు. యెల్లో కలర్ క్లోత్స్ వేసుకోమంటారు.
ఓకే ఓకే.
బంగారం వాడండి అంటారు. బంగారానికి గురువుకి కూడా అంత సంబంధం ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. కొనుక్కోలేకపోతున్నాం అక్క, ఈ డౌట్ కూడా రావచ్చు ఎవరికైనా. ఏమండి మేము ఎప్పటి నుంచో బంగారం కొనుక్కోవాలి, ఇంత బంగారం ఉండాలి అని అనుకుంటున్నాము, అవ్వట్లేదు అనుకున్నప్పుడు కూడా స్వామి సమర్థనే.
శ్రీ స్వామి సమర్థాన్ని 5000 సార్లు చేసుకోండి. ఇందాక నేను 11 మాలలు దొరకటానికి అన్నాను కదా! ఏదైనా మీరు ఒకటి అనుకుంటున్నారు, లేదా నేను ఏదో ఒక వస్తువు కొనాలనుకుంటున్నాను, నా వల్ల జరగట్లేదు అది. నాకు మిరాకిల్ జరగాలి జీవితంలో. నేను ఈ మిరాకిల్ అంటే ఇప్పుడు డబ్బులుండి బంగారం కొనుక్కోవటం వేరు.
అవును.
డబ్బులు లేకపోయినా కూడా వాళ్ళకు ఉంటుంది ఏమని, మనస్ఫూర్తిగా నాకు అది రావాలి, రావాలి అని కోరుకుంటారు.
ఎంతో కొంత అని
ఎంత లేకపోయినా నాకు అట్‌లీస్ట్ తులమో, అర్ధ తులమో, 5 గ్రాములో, 10 గ్రాములో అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు పాపం.
ఉండాలి.
అలాంటి వాళ్ళందరికీ కూడా స్వామి సమర్థం తలుచుకున్న తర్వాత ఈ మిరాకిల్ మంత్రం మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో చూడండి.
రైట్
శ్రీ స్వామి సమర్థ. ఊరికే చెప్పటం కాదు, మీరు అనుభవించి చూడండి.
రైట్
శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ. మీ ఏమంటారు, మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని అంటాం కదా, అలా స్వామి మీ మనోవాంఛను తీరుస్తారు.
రైట్. అలా తీర్చాలి మన వాళ్ళది, మన వాళ్ళ కోరికలు తీరాలి. అలాగే పోయినటువంటి వస్తువు ఏదో వస్తువు మాత్రమే కాదు, దాని వెనకాల బోల్డంత ఎమోషన్ ఉంటుంది. ఆ ఎమోషన్ కోసమే బాధపడుతుంటారు.
చాలా
సరే పోయింది కదా, పోతే పోయిందిలే, మనది కాదేమో ఏదో అనుకోవచ్చు, కానీ కాదు, బంగారంతో అయితే మన ఆడవాళ్ళు ఇంకా రిలేట్ అయ్యి ఉంటారు పాపం.
సాయిబాబా దత్తావతారాలే అంటారు కాబట్టి ఖచ్చితంగా స్వామి సమర్థ మీరు ఇచ్చారు. ఏ రూపంలో భగవంతుడున్నా దత్తుడే, దత్త పరంపరే. కానీ ఆ క్షేత్రానికి వెళ్ళాలని కూడా పరితపించి మీరు వెళ్ళి రావాలి.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.